ఏడి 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 డాడీ ఏడి? అక్కడ లేడు డాడీ, అక్కడ లేడు. ఏడి? అక్కడ లేడు.
దాత్రి
బూ లేడా?
It's okay తాత, మనం ఇద్దరం పడుకుందాం.
డాడీ ఉన్నాడా? కిస్ పెట్టు డాడీకి.
కిస్ పెట్టు,
డాడీ కన్నా కిస్ పెట్టు.
కిస్ పెట్టు డాడీకి, కిస్ పెట్టు డాడీకి,
పెట్టయితే.
కిస్ పెట్టు, కిస్ పెట్టు. ఇదిగో ఇదిగో kiss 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 kiss, ఇదిగో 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 కిస్ పెట్టు. అమ్మా బాగున్నావా? బాగున్నావా? ఇంకా తగ్గలే నీకు దగ్గ? ఎత్తుకో నన్ను, ఎత్తుకో, ఇదిగో ఎత్తుకో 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 ఎత్తుకో.
ప్యారెట్ ఆడుంది?
చూపి
ఆడుంది. ఏడుంది ప్యారెట్?
చూపి,
ప్యారెట్ ఎక్కడుంది?
ఏది ప్యారెట్? ఏది
ప్యారెట్ ఏది? ప్యారెట్ ఏది చూపి. ఆడుందా? ఏది ఏది ప్యారెట్?
పట్టుకుంటావా? పట్టుకో.
ఆ? పట్టుకో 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 పట్టుకో, అటు పట్టుకోయే. ఆ?
అమ్మో అమ్మ, బాబు ఏడుస్తున్నాడు దాత్రి, బాబు ఏడుస్తున్నాడు. అయ్యో, ఓ జో కొట్టు జో.
ఇంకోసారి ఏంటంటే నేను సరే నేను క్లారిటీ చెప్పాను
ఏం చేస్తున్నాడు బాబు? అంటున్నాడు, ఏడుస్తున్నాడా?
ఇన్ఛార్జ్ ఆమెతో మాట్లాడి
అమ్మో అయ్యో, భలే ఉన్నాడు బాబు కదా.
ఎప్పుడు వస్తుంది రెండు మూడు ఆమెతో మాట్లాడి నేను ఈ సైడ్కి వస్తాను
కిస్ పెట్టు బాబుకి, కిస్ పెట్టు బాబుకి.
ఆమె ఓకే మళ్ళీ డాక్టర్ అంటే ఆమె మళ్ళీ
అమ్మో జో కొట్టినానా?
మళ్ళీ
జో జో జో. బాబు ఏడుస్తున్నాడు, మిల్క్ దాపి బాబుకి. అమ్మో బాబు కుఫ్ అయిందా? అమ్మో ఉఫ్ అయింది.
నువ్వు చెప్పుంటా నువ్వు వండి పెట్టచ్చు కదా. ఎందుకంటే
దాత్రి.